జిల్లా అవధూత కాశీనాయన మండల పరిధిలోని అన్ని మండలాల్లో గురువారం పాఠశాల యాజమాన్య విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికలు జరిగాయి ఏ గ్రామంలో కూడా ఎటువంటి సమస్యలు జరగకుండా టీడీపీ సమన్వయకర్త రతీష్ కుమార్ రెడ్డి విజయం ఆదేశాల మేరకు మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ బస్ రెడ్డి రవీంద్రారెడ్డి ప్రతి గ్రామంలో పర్యటించే నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షించారు టీడీపీ తరఫున నిలబడిన చైర్మన్లను ఏకాగ్రవంగా గెలిపించుకుంటూ ప్రశాంతంగా ముగించారు చైర్మన్ ఎన్నికైన ప్రతి ఒక్కరిని అభినందించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలో టీడీపీ తరఫున నిలబడిన చైర్మన్లకు విద్యా కమిటీ మెంబర్లు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు ప్రతి పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని వచ్చిన వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలిపారు

మా మెంబర్స్ కానీ అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ ఇక్కడికి వచ్చేసి అస్తాన్ని కమిటీలో పాల్గొని దిగ్విజయంగా విజయం సాధించినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ ముఖ్యంగా ఇక్కడ తీవ్రంగా కృషి చేసి ఎక్కడ ఎలాంటి ఎలిగేషన్స్ లేకుండా ఇక్కడ ఉంటే అధ్యాపక బృందము ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి ఎలాంటి సమస్యలు లేకుండా ఒక సామాజిక ఇక్కడ పత్రికలు కానీ పోలీసు సిబ్బంది కానీ ఈ విధంగా వాళ్ళకు ధన్యవాదాలు కొత్తగా చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా మేము ఇక్కడ ఏ ముందుండి ఇక్కడ ఏ అవసరం ఇక్కడ ఇచ్చిన గారికి బయటకుంటాం ఏదైనా మీరు కాల్ చేయండి సార్ మా చైర్మన్ గారు వచ్చి ఇక్కడ లోకల్ మాత్రమే ఉన్నాడు ఏదైనా సమస్యలకి వచ్చి మేము నుంచి మా ఉపాధ్యాయ బృందం అందరూ చక్కగా సహకరించారు ఓటర్లకి ఆహ్వాన పత్రాలు చేరువేయడంలోనూ మళ్ళీ వాళ్ళని తెచ్చి రిసీట్స్ని భద్రపరచడంలోనూ బాగా సహకరించినారు ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయ బృందం కానీ నాన్ టీచింగ్ కానీ అందరూ కూడా బాగా సహకరించి ఈ ఎన్నికలు సక్రమంగా నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుసుకున్నాం ఇంకోటి భోజన వస్తే కల్పించినటువంటి మన సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇంకా చైర్మన్గా ఎన్నికైనటువంటి కాదరిపి యువకురాలు బాగా ఎప్పుడైనా కానీ ఆమె చూస్తేనే దరధరలు ఆడిస్తుంది కాబట్టి ఆ దరతలు అలాగనే కొనసాగించి పాఠశాల బాగుకు సహకరించాలని మా ఉపాధ్యాయుల మృతుల నేను మీకు తెలియజేసుకుంటున్నాను